ఓం గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రులందరికీ ఈరోజు మీకు కార్తీక సోమవారం సందర్భముగా ఒక మంచి కట్లు పెడుతున్నా, వినండి. రజిత భస్మముతో పాదరసం కట్టు అనమాట. రజిత భస్మముతో పాదరసాన్ని కట్టాలి. ఎలా కట్టాలనేది చెప్తా వినండి మిత్రుల. రజిత భస్మము ఒక భాగం తీసుకోండి. రజితము అంటే తెలుసు కదా, రజితము ఒక భాగం తీసుకోండి. రజిత భస్మం, పాదరసము ఒక భాగం, ఊడగా చిగుర్లతో ఈ రెండు కలిపి బాగా నూరాలి. దేంతో ఊడగా, ఏ ఊడగా, అందులో నల్ల ఊడగా, తెల్ల ఊడగా, ఎర్ర ఊడగా అనే దాన్ని బట్టి ఎర్ర ఊడగ. ఈ ఎర్ర ఊడగ చెట్టు చిగుర్లు తీసుకోండి. చిగుర్లు అంటే కొసలు, బాగా చిగుర్లు చిగుర్లు తీసుకోండి. తీసుకొని ఈ రజిత భస్మము ఈ చిగుర్లు ముందు బాగా నూరాలి ఫస్ట్. లేదా రసము రజితము రెండు వేసి కలంలో వేసి నూరండి. నూరిన తర్వాత మీరు ఈ ఊడగ చెట్టు చిగుర్లు తీసి అందులో వేయండి. అన్నీ సమతూకాలే మిత్రమా, బాగా గుర్తుపెట్టుకోండి. రజిత భాగము, రజిత భస్మం ఒక భాగము, పాదరసం ఒక భాగము, ఊడగ చిగుర్లు కూడా ఒక భాగమే. ఈ మూడు భాగాలు వేసి కళ్ళంలో వేసి నూరిన తర్వాత, ఈ నూరిన తర్వాత ఏం చేయాలో, గోలి అయింది. గోలి అయిన తర్వాత దాన్ని తీసి ఆ గోలి గోలి అంటే కడగకుండా, నీళ్ళతోటి కడగకుండా గోలి గోలి తీసుకొని ఒక మూస తీసుకోండి. మూస తీసుకొని ఆ మూసలో కొంచెము కింద పొంగిచ్చిన ఎలిగారం కొంచెం వేయండి కింద. దానిపైన ఈ గోలి పెట్టండి. ఈ గోలి పెట్టి మనము వంట సోడా అంటే మనము తినే సోడా అనమాట, కొట్లలో ఉంటుంది కదా తినే సోడా, సాల్ట్, ఉప్పు అనమాట. ఈ తీసుకొచ్చి ఆ మూసలో ఆ గోళీ మీద పోసి మూస లెవెల్కు బాగా, అంటే డైరెక్ట్ కొట్లలో తీసుకొచ్చి పోయకుండా దాన్ని మెత్తగా నూరాలన్నమాట. అది ఎట్లా అంటే విధానం చెప్తా వినండి. ముందు ఆ ఉప్పును తీసుకొచ్చి ఒక ఇనప బాండీలో ఉప్పు పోసి వేడి చేయండి ఫస్ట్. నీరంశం అంతా వెళ్ళిపోద్ది. నీరంశం అంతా వెళ్ళిపోయిన తర్వాత ఆరబెట్టి అది కళ్ళంలో వేసి బాగా నూరండి, పొడిలాగా బాగా మెత్తగా. ఆ పొడిని తీసుకొని ఈ మూసలో వేసి జాగ్రత్తగా మెల్లమెల్లగా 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 కరిగితే మీకు పాదరసం కట్టేస్తుంది. ఇది ఈరోజు మీకు అమోఘమైన యోగం.
అర్థమైందా? దీన్ని తీసుకొని మీరు ముందుకు పోవచ్చు మిత్రమా. ఈ పాదరసం అట్లా వెళ్ళుద్ది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారికి 2 సార్లు అయినా 3 సార్లు అయినా వీడియోని చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి మిత్రమా. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఈరోజు కార్తీక సోమవారం రెండో వారం. ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా చేసుకోమని నేను ఆ పరమేశ్వరుని ధ్యానం చేసి మీకు చెప్తాను. ఓకేనా? జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.